ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్న అసందర్భంగా ఒక చిన్న సంఘటన తెలుగుదేశం పార్టీకి సంబంధించి గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే పిఏగా థామస్ గారి పిఏ గురించి చంద్ర చంద్ర గురించి కంప్లైంట్ కలెక్టర్కి మా కార్యకర్తలు ఒక ఇద్దరు మండల పార్టీ అధ్యక్షులు ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ విధంగా దాంట్లో పార్టిసిపేట్ చేసి మాట్లాడడం జరిగింది. దాని మీద స్క్రోలింగ్ పోతూ ఉంటే ఈరోజు పార్టీ మా స్టేట్ పార్టీ ఆదేశాల ప్రకారం స్క్రోలింగ్ ఎవరు చేయకూడదు, దాన్ని ఆపేయమని చెప్పాము. మా పార్టీ నాయకులు, మండల పార్టీ నాయకులు అయితే, గంగాధర నెల్లూరు కాన్స్టిట్యున్సీ లీడర్లు అయితే అందరూ కూడా దాన్ని మన్నించి అందరూ కూడా ఆ స్క్రోలింగ్ అంతా ఆపేశారు. నిన్న మీ ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు కూడా చెప్పాము, ఈరోజు మా సమస్యలు ఏంది అందరిని అడిగి కనుక్కోవడం జరిగింది. ఎవరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు అలా వెళ్ళాల్సి వస్తుందని అందరూ కూడా కొన్ని తప్పులు సరిదిద్దుకుంటే అందరూ సామరస్యంగా పరిష్కరించుకుంటాం, అలాగే కలిసి పనిచేసుకుంటామని కూడా పార్టీ లీడర్లు అందరూ కూడా చెప్పడం జరిగింది. పార్టీ కూడా అలాగే ఎమ్మెల్యే గారు కూడా అందరిని కలుపుకొని పోదాం, మాకు ఎలాంటి ఇబ్బంది లేదన్నా ఎవరితోనూ అందరినీ కలుపుకొని పోతాను. వీళ్ళు కూడా నిన్న ప్రెస్ మీట్ పోయిన వాళ్ళు కూడా మేము సమాధానం చెప్తామని చెప్పని వాళ్ళు కూడా చెప్పారు, ఎందుకు పెట్టారంటే. సో ఆ విధంగా ఈరోజు ఇది కొంత శాంతియుతంగా పరిష్కారం దిశగా ఈరోజు చర్చ ఫలప్రదమైంది. ఒక వారం లోపల నోటీసు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి పిఏ మీద మాట్లాడారో వాళ్ళందరినీ కూడా పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. సో మాలో ఉన్న సమస్యలంతా కూడా ఒక పదహైదు రోజుల లోపల అందరం సంస్కరించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గంగాధర నెల్లూరు గురించి కొంత డిస్టర్బెన్స్ ఉండింది, ఇంక వీటైతే అది ఉండదు. ఎందుకంటే అందరూ కూడా ఒకటైపోయినారు, అందరూ బాగున్నారు. ఎమ్మెల్యే గారు కూడా అలాగే మనం అందరితో కలిసి పనిచేద్దామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది శాంతియుతంగానే పరిష్కారం లభించింది. దీనికి ఏమైనా పొరపాటు చేస్తుంటే తొలగించాలా, పొరపాటు లేకపోతే తొలగించలేం కదా.
అంటే నిన్న ఎమ్మెల్యే గారేమో పిఏ ఏం పొరపాట్లు చేయలేదు, కాకపోతే కొంతమంది అసమ్మతి అసమ్మతి వర్గం అన్నారు.
ముందు ఇప్పుడు వీళ్ళని కూడా పిలిచి అడుగుతాం,
వీళ్ళు ఒక యాభై మంది నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆరు.
ఆధారాలను చూడ ఖచ్చితంగా చర్యలు.
సార్.
ఆధారాలు లేకుండా బ్లేమ్ చేస్తే, ఒకరి మీద బ్లేమ్ చేస్తే అది కరెక్ట్ కాదు. వాళ్ళు ఆధారాలు చూపెడితే ఎమ్మెల్యే గారు కూడా ఆధారాలు ఉంటే నేను చర్యలు తీసుకుంటాను చెప్పడం జరిగింది.
ఇప్పుడు.